శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పూజ చేసుకునేటప్పుడు లేదా జపం చేసుకునేటప్పుడు తప్పకుండా పాటించాల్సిన 8 నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు లేదా జపం చేసుకునేటప్పుడు 8 నియమాలు పాటిస్తే ఆ పూజ వల్ల కానీ జపం వల్ల కానీ ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ 8 నియమాల్లో మొట్టమొదటి నియమం ఏంటంటే, మనం పూజ చేసుకునేటప్పుడు పూజా ద్రవ్యాలన్నీ మన కుడి చేతి వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఇది మొదటి నియమం. ఆ తర్వాత రెండో నియమం ఏంటంటే, భగవంతుడి దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టేటట్టయితే ఆవు నెయ్యి దీపాన్ని భగవంతుడికి కుడివైపు వెలిగించాలి. ఒకవేళ భగవంతుడి దగ్గర నువ్వుల నూనె దీపం మీరు వెలిగించాలనుకుంటే నువ్వుల నూనె దీపం అనేది భగవంతుడికి ఎడమవైపు వెలిగించాలి. అంటే ఆయనకి కుడివైపు ఆవు నెయ్యి దీపం పెట్టాలి, ఆయనకి ఎడం వైపు నువ్వుల నూనె దీపం పెట్టాలి. ఇది రెండో నియమం. మూడో నియమం ఏంటంటే, ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు ఆచమనం చేసుకుంటాం. ఆచమనం ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని ఆచమనం చేసి పూజ చేస్తాం. ఈ ఆచమనం చేసేటప్పుడు నీళ్ళు ఇలా తాగుతాం. తాగేటప్పుడు చాలామంది చప్పుడు చేస్తారు. అసలు ఆచమనం చేసేటప్పుడు చప్పుడు రాకూడదు. చప్పుడు వస్తే రాక్షస శక్తులు గృహంలోకి ప్రవేశిస్తాయి. కాబట్టి మూడో నియమం ఏంటంటే, ఆచమనం చేసేటప్పుడు చప్పుడు రాకుండా ఆచమనం చేయాలి. ఆ తర్వాత నాలుగో నియమం ఏంటంటే, రోజు పూజలో గంట మోగిస్తాం. అయితే గంట మోగించే ముందు ఆ గంటని ఒక పువ్వుతో తాకించి ఆ తర్వాత గంట మోగించాలి. ముందు పువ్వు ఒకటి తీసుకుని ఆ గంటకి ఆ పువ్వు తాకించి ఆ తర్వాత గంట మోగిస్తే భగవంతుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే గంట అనేది ఎప్పుడూ నేల మీద ఉంచకూడదు. గంట కానీ, శంఖం కానీ, తమలపాకు కానీ ఇవి ఏవి కూడా ఎట్టి పరిస్థితుల్లో నేల మీద పూజ గదిలో ఉంచకూడదు. ఇది నాలుగో నియమం. ఐదో నియమం ఏంటంటే, చాలామంది పుష్పాలతో పూజ చేసేటప్పుడు రెక్కలు విడదీసి పూజ చేస్తూ ఉంటారు. పువ్వుల రెక్కలు విడదీసి వాటితో కూడా పూజ చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా పూల రెక్కలు విడదీసి పూజ చేయకూడదు, ఎలాంటి ఫలితం ఉండదు. ఇది ఐదో నియమం. ఆరో నియమం ఏంటంటే, ఒంటి చేత్తో తీర్థం స్వీకరించకూడదు. చాలామంది ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ పూజారి గారు ఎవరైనా సరే పంతులు గారు తీర్థం ఇచ్చేటప్పుడు ఒక చేత్తో తీర్థం తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకోకూడదు. ఒక చెయ్యి కింద ఇంకొక చెయ్యి ఉంచి తీర్థం తీసుకోవాలి, లేదా కుడి చేతి కింద ఒక వస్త్రాన్ని ఉంచి తీర్థం తీసుకోవాలి. ఇది ఆరవ నియమం. ఏడో నియమం ఏంటంటే, పూజ చేసుకోవాలనుకున్నా జపం చేసుకోవాలనుకున్నా కింద ఒక ఆసనం ఉండాలి.
దర్భలతో చేసిన చాప కానీ, లేదా ఇతర ఏ ఆసనాలైనా సరే ఒక ఆసనం ఉంటే దాని మీద కూర్చొని జపం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. అయితే జపం పూర్తయ్యాక చాలామంది ఆ ఆసనం తీయరు, అది చాలా తప్పు. ఆసనం తీయాలి. ఆ ఆసనం కూడా ఎవరు పూజ చేశారో ఎవరు జపం చేశారో వాళ్ళే తీయాలి. వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు తీసి మడిస్తే మీరు చేసిన పూజలో సగం ఫలితం వాళ్ళకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది ఏడవ నియమం. అయితే భర్త పూజ చేసుకోవటానికి కూర్చున్న ఆసనం భార్య తీయచ్చు, అందులో మాత్రం దోషం లేదు. అప్పుడు పూజా ఫలితం మొత్తం కూడా చేసుకున్న వాళ్ళకు వస్తుంది. అయితే భార్య తప్ప ఆ ఆసనాన్ని ఇతరులు తీస్తే మాత్రం చాలా పూజా ఫలితం వాళ్ళకు వెళ్ళిపోతుంది. ఈ ఏడో నియమం తప్పకుండా పాటించాలి. ఇక ఆఖరి నియమం, ఎనిమిదో నియమం ఏంటంటే జపం చేసేటప్పుడు ఒక మంత్రం మధ్యలో ఆపకూడదు. చాలామంది మంత్రజపం చేస్తూ మధ్యలో ఆపి మాట్లాడుతూ ఉంటారు, లేదా మాట్లాడకూడదని చెప్పి సైగలు చేసి మళ్ళీ జపం చేస్తూ ఉంటారు. ఒక మంత్రం జపించేటప్పుడు మధ్యలో ఆపకూడదు, మాట్లాడకూడదు, సైగలు చేయకూడదు. సైగలు చేసినా కూడా ఆ జపం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. ఈ 8 నియమాలు పూజ చేసేటప్పుడు లేదా జపం చేసేటప్పుడు పాటిస్తే దానివల్ల విశేషమైన ప్రయోజనం చేకూరుతుంది. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మీకు ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు సంబంధించిన అత్యంత సులభమైనటువంటి పరిహారాలు Machiraju Bhakti ఛానల్లో మీ అందరి కోసం ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి తప్పకుండా మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. సులభమైనటువంటి పరిహార మార్గాలు, కష్టాలకి అత్యంత తేలికైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకొని మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.